హలో ఫ్రెండ్స్, నమస్తే. సీఎం రేవంత్ రెడ్డి మరో సంచలన నిర్ణయం. ఆరు గ్యారంటీల అమలు కోసమే ప్రభుత్వం తీవ్ర కసరత్తులు చేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజాపాలన అప్లికేషన్లో తప్పుల విషయమై సీఎం కీలక నిర్ణయం తీసుకున్నారట. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం చర్చలన్నీ ప్రజాపాలన అప్లికేషన్ పైనే. కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసి తాము ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలు కోసమే తీవ్ర కసరత్తులు చేస్తుంది. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించారు రేవంత్ రెడ్డి. ఆ వెంటనే ఆరు గ్యారంటీలపై ఫోకస్ పెట్టి ప్రజాపాలన పేరుతో ప్రజల నుంచి అప్లికేషన్ కూడా తీసుకున్నారు. వంద రోజుల్లోపు ఆరు గ్యారంటీల అమలు పూర్తి చేసేలా తీవ్రస్థాయిలో కసరత్తులు చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్నారు. ఇందులో మహాలక్ష్మి, రైతు భరోసా, చేయూత, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు మొదలైన పథకాలకు ప్రజలు పెద్ద ఎత్తున అప్లై చేశారు. ఎనిమిది రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజల నుంచి ఒకటి పాయింట్ పదకొండు కోట్ల దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు తెలిపారు. అభయహస్తం గ్యారంటీలకు సంబంధించి కోటి ఐదు లక్షల తొంభై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఆరు దరఖాస్తులు రాగా ఇతర అంశాలకు సంబంధించి మిగతా దరఖాస్తులు వచ్చాయని అధికారులు చెప్పారు. జనవరి ఆరవ తేదీతో ప్రజాపాలన అభయహస్తం అప్లికేషన్ తీసుకోవడం పూర్తి కాగా వాటిని ఆన్లైన్లో ఎంట్రీ చేసే ప్రక్రియ సాగుతుంది. అయితే ప్రజలు అప్లై చేసి ఫామ్స్లో అక్కడక్కడ తప్పుడు అక్షర దోషాలు ఉండడంతో అధికారులు ఇబ్బంది పడుతున్నారట. ఈ నేపథ్యంలో ఆరు గ్యారంటీల దరఖాస్తుల్లో తప్పులపై అధికారులు సీఎం కీలక సూచనలు చేసినట్లు తెలిసింది. దరఖాస్తుల్లో తప్పులు దొర్లిన వారి పథకాలకు తమకు అందమేమో అని టెన్షన్ లేకుండా సీఎం రేవంత్ సూచన చేసినట్లు సమాచారం. ఎవరి దరఖాస్తులైనా తప్పులు దొరికినట్లయితే అధికారులు చాకచక్యంగా వ్యవహరించాలని సీఎం చెప్పారట. దరఖాస్తులో పేర్కొన్న ఫోన్ నెంబర్ కాల్ చేసి వివరాలన్నీ పూర్తిగా తెలుసుకుని డాటా ఎంట్రీ చేయాలని ఆదేశించారు. తప్పులున్నాయి కదా అని దరఖాస్తులను పక్కన పెట్టొద్దని చెప్పారట. దీంతో అధికారులు ఈ ప్రజాపాలన అప్లికేషన్ విషయంలో చాలా సున్నితంగా వ్యవహరిస్తూ పలు జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలుస్తుంది.